నమస్తేనండి, నేను భాస్కర్ని. చిన్నప్పుడు చిరంజీవి సినిమా అంటే స్కూళ్ళకు డుమ్మా కొట్టి కూడా చిరంజీవి సినిమా, మాకు చిరంజీవి సినిమా అంటే అప్పుడు రిలీజ్ సినిమాలు వచ్చాయి కావు. మాకన్నా ఇంకొక 40-45 కిలోమీటర్ల దూరంలో ఒక సిటీ ఒకటి ఉంది. అంటే మేము ఉన్న ఊరు కన్నా ఒక సిటీ ఒకటి ఉంది. ఆ సిటీలో అప్పట్లోనే నా చిన్నతనంలోనే రిలీజ్ సినిమాలు వచ్చాయి. కానీ మా ఊరు చిరంజీవి సినిమా కాదు, ఏ సినిమా రావాలన్నా ఒక 4-5 నెలలు అక్కడ ఆడి 4-5 నెలల తర్వాత ఇక్కడికి వచ్చాయి. ఈలోపుగా సినిమా హిట్ అయిందని ఒక 14-15 సంవత్సరాలు నా వయసు ఉన్నప్పుడు సినిమా హిట్ అయిందంటే అసలు ఆగేటోళ్ళం కాదనమాట. అంటే అది ఎంత దూరమైనా వెళ్ళి సినిమా అంటే అప్పుడు ఆటోలు తక్కువ, సైకిల్ అది తీసుకొని వెళ్ళి సినిమా చూసి ఎంజాయ్ చేసుకుంటూ వచ్చేటోళ్ళం అన్నమాట పోరగాళ్ళు, అంటే చిన్న చిన్న పిల్లలు. అంత చిరంజీవి అంటే అప్పుడు బాగా చాలా ఇష్టం అన్నమాట. ఇప్పుడు చిరంజీవి గారి గురించి కొంత నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అనేది, అతను ఏ విధంగా సినిమాలోకి వచ్చారు, అలాగే అతని కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకుంటూ పవన్ కళ్యాణ్ని, నాగేంద్రబాబుని, తర్వాత ఆయన చెల్లెల్ని, కుటుంబాన్ని తండ్రి తర్వాత తండ్రిలాగా ఏ విధంగా ఆదుకుందని చెప్పి చిన్న ముక్కలలో చెప్తా. ఒక ఏదో మీటింగ్లో చిరంజీవి గారే ఏదో ఇంటర్వ్యూలో చిరంజీవి గారే ఒక మాట చెప్పారన్నమాట. చిన్నప్పుడు అతను ఒక 14-15 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో అంటే చిరంజీవి గారు, నాగేంద్రబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు ఒక కడి పండుకునే వాళ్ళు. అయితే వానాకాలం వీళ్ళు పండుకునే ప్లేస్లో వానాకాలం మధ్యరాత్రికి వర్షం వస్తూ ఉంటే కరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు పండుకునే దగ్గరే, లేదా నాగేంద్రబాబు గారు పండుకునే దగ్గరే, అంటే వీళ్ళు పక్క పక్కనే పండుకునేవాళ్ళు, చినుకులు పడతా ఉండేయట. చినుకులు పడతా ఉంటే పవన్ కళ్యాణ్ గారు చిన్న పిల్లగాడు కాబట్టి ఇది చిరంజీవి గారు గమనించి ఆ వయసులోనే వాళ్ళిద్దరిని లేపితే మళ్ళీ నిద్ర డిస్టర్బ్ భంగం అయిద్దని చెప్పి వాళ్ళిద్దరిని కొద్దిగా నాగేంద్రబాబుని పవన్ కళ్యాణ్ని కొద్దిగా పక్కకు జరిపి చినుకులు పడే ప్లేసులోనే చిరంజీవి గారు పండుకునేవాళ్ళు. అంటే పవన్ కళ్యాణ్ గారు నాగేంద్రబాబు అంటే చిరంజీవికి ఎంత ప్రేమ. అతని చెల్లెళ్ళు హిట్లర్ సినిమా చూసేవాడు. హిట్లర్ సినిమాలో కంటికి పాపలాగా కాపాడుకుంటాడు ఆ క్యారెక్టర్. కంటికి పాపలాగా కాపాడు అంటే చెల్లెల్ని కంటికి పాపలాగా కాపాడుకుంటాడు. సేమ్ నిజ జీవితంలో కూడా చిరంజీవి గారు ఆయన కుటుంబాన్ని కంటికి పాపలాగా కాపాడుకున్నాడు. నాకు తెలిసినంత వరకు చిరంజీవి గారు హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ ఆ బ్రిడ్జి మీద నుంచి నడిచి వస్తూ ఉంటే చెప్పులు కూడా లేవట, వేసుకోవటానికి చెప్పులు కూడా లేవు. సినిమా ఇండస్ట్రీలో ఉండి సినిమాలో నేను యాక్షన్ అంటే సినిమాలో అంటే ఒక హీరో అవుదాం అనే కోరిక అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ అసలు ముందాల చిన్న చిన్న క్యారెక్టర్లు ఏమో దొరుకుతాయో దొరకవో అని చెప్పి ట్రై చేద్దామని చెప్పి వెళ్తే మరి నిర్మాత లేదా డైరెక్టర్ ఎవరిని కలిసిండో, సార్ నాకు ఏమన్నా అవకాశం ఉంటే చూడండి సార్, చిన్న చిన్న పాత్రలు ఏమైనా ఉంటే చూడండి సార్ అంటే, ఏమయ్యా నీ ముఖాన్ని ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావు నువ్వు, ఎపో ఎపో అని చెప్పి అంత దారుణంగా అవమానాలు పడ్డారు చిరంజీవి. రాటు తేలారు చిరంజీవి గారు. లాస్ట్కి మరి ఎట్లాగా ట్రై చేశారు, ట్రై చేసి పునాది రాళ్ళలో ఒక పాత్ర అనేది తీసుకుంటే యాక్ట్ చేయడానికి అవకాశం వచ్చింది ఆయనకి. పునాది రాళ్ళ కన్నా ముందల ప్రాణం ఖరీదనే సినిమా వచ్చిన అవకాశం, కానీ దానికన్నా అదే ఫస్ట్ అది స్టార్ట్ చేశారు, కానీ దానికన్నా ముందాల పునాది రాళ్ళు సినిమా రిలీజ్ అయిందనమాట. దాంట్లో అప్పుడే కొత్తగా చూస్తున్న ప్రేక్షకులు, చిరంజీవిని కొత్తగా చూస్తున్న ప్రేక్షకులు, అప్పటికే ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు, కృష్ణంరాజు, మురళీమోహను, ఇట్లాగా పెద్ద పెద్ద అగ్ర హీరోలు ఉన్నారు ఆ సినిమా. అంటే అప్పటికే మంచి ఫామ్లో ఉన్న హీరోలు వీళ్ళందరూ. వీళ్ళందరికన్నా కృష్ణ గారు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది, అంటే వీళ్ళకి ఉన్న వాళ్ళకి పోటీగా ధీటుగా వచ్చే ఎవరు వచ్చినా కానీ ఆగలేరు అనమాట. అంటే నిలబడలేరు ఇండస్ట్రీలో. ఎంతోమంది వచ్చారు పోయారు. పునాదిరాజు సినిమాలో అతనికి ఒక పాత్ర ఇచ్చినప్పుడు అతనికి ఒక యాక్టింగ్ స్కూల్కి వెళ్ళా, యాక్టింగ్ అంటే ఏంటో తెలియదు. చివరకు ఆ క్యారెక్టర్ ఇచ్చినప్పుడు డైరెక్టర్ ఈ విధంగా యాక్షన్ చేయాలి, ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా నువ్వు లుంగి కట్టుకో, పంచ కట్టుకోవాలి అని చెప్పి అతను ఏదో చెప్తా ఉంటే ఒక యాక్షన్ అనే టైంలో చిరంజీవి గారు సార్ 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 ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి సార్ అన్నాడు. ఏంటయ్యా అందరూ హీరోలు చేస్తూనే ఉన్నారు, దానివల్ల ఒక నలుగురు ఐదుగురు హీరోలు ఉంటారు సినిమాకి, ఎందుకు ఆఫ్ చేస్తున్నావు అని చెప్పేసి డైరెక్టర్ అన్నాడు. లేదు సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఆ పాత్ర పల్లెటూరి నేపథ్యానికి సంబంధించిన పాత్ర, పొలంలో ఏదో పనిచేసే పాత్ర, ఒక డైలాగ్. ఒక్క నిమిషం ఆగండి సార్ అన్న తర్వాత ఈ డైరెక్టర్ గారికి నిర్మాత గారికి ఏమర్థం కాలేదట. అంత దూరం పక్కకెళ్ళి గడ్డి, ఎండిపోయిన గడ్డి అనేది ఇంత ఇంత ముక్కలుంటే ఆ ముక్కలు తీసుకొని వచ్చి నెత్తి మీద అక్కడక్కడ వేసేసుకున్నాడు ఒళ్ళంతా. ఇప్పుడు చెప్పండి సార్ అని అన్నాడు. అదెందుకు అసలు ఆ గడ్డి ఎందుకు వేసుకున్నా అంటే ఈ పాత్రకి ఆ గడ్డ వేసుకుంటేనే, కొద్దిగా అక్కడక్కడ పనిచేసుకుంటే గడ్డి వేసుకుంటేనే చూసే ప్రేక్షకులకు అట్రాక్షన్గా ఉంటుంది సార్. అంటే ఒక రైతు బిడ్డలాగా కనిపిస్తా, ఒక పల్లెటూరు నేపథ్యంలా కనిపిస్తుంది అని చెప్పి అన్న తర్వాత అదే భలే అసలు ఏంటి ఈయన మనకు డైరెక్టర్ అయ్యా ఉన్నాడా లేకపోతే మనం ఎందుకు డైరెక్షన్ చేయాలని చెప్పి ఆశ్చర్యపోయారట. సరే యాక్షన్ చేయని చెప్పిన తర్వాత ఇరగదీసిండట ఆ పాత్ర. ఇంతింత జుట్టేసుకొని, ఇంతింత లావు మీసాలు వేసుకొని, అంతంత గుడ్లు వేసుకొని యాక్షన్ చేస్తామంటే ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత చాలా మంది నిర్మాతలు, డైరెక్టర్ ఎవరి కుర్రోడు, అప్పుడు యంగ్ పర్సన్స్ కదా చిరంజీవి, ఎవరి కుర్రోడు యా నుంచి వచ్చిండు, బాగా యాక్షన్ చేసిండు అని చెప్పి అతనికి ఆ సినిమా నుంచే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అలా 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 ఎదుర్కొంటారు. ఇటు చూస్తే ఆర్థిక పరిస్థితి, అటు చూస్తే కుటుంబ పెద్దగారు, నెక్స్ట్ చిరంజీవి గారి తండ్రి తర్వాత వీళ్ళు పవన్ కళ్యాణ్, నాగేంద్ర బాబు వీళ్ళందరూ కొంచెం చిన్న పిల్లలట. అప్పటి నుంచే కసి, జీవితంలో ఎదగాలని, స్వయం కృషి, జీవితంలో సినిమాలో కూడా ఒక పట్టు సాధించాలని. ఆయనకు ఒక బ్యాక్గ్రౌండ్ లేదు సినిమా, అతని తల్లిదండ్రులు, బాబాయిలు, అమ్మమ్మలు, నా తాతలు ఎవరు లేరు సినిమాలో యాక్షన్ చేసిన నేపథ్యంతో ఎవరు లేరు. చివరకు ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి హీరో పాత్రలు రాట్లే, హీరోల పాత్రలు వస్తున్నాయి, సైడ్ క్యారెక్టర్ వస్తున్నాయి, నెగిటివ్ పాత్రలు వస్తున్నాయి. సరే ఏదైనా సరే నేను సినిమాలో యాక్షన్ చేయాలి, నిలబడాలి, అవసరమైతే హీరోతోని దెబ్బలు తినాలి, నన్ను బూతులు తిట్టినా పర్లేదు, అప్పట్లో సెన్సార్ అనేది సరిగా ఉండేది కాదు, నన్ను అవతల వ్యక్తి బూతులు తిట్టినా పర్లే అని చెప్పి అతనుకతను తగ్గించుకోవాలి. ఎదగాలంటే తగ్గించుకోవాలి జీవితంలో ఎవరైనా సరే. అతనికతను రాటుదేలి సినిమాలో ఇంకా పట్టు సాధించాలని చెప్పి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ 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 ఏదో సినిమాలలో ఆయనకు అవకాశం వచ్చింది డాన్స్ వేయటానికి. అప్పుడు డాన్స్ వేయాలంటే నాగేశ్వరరావు గారే, అక్కినేని నాగేశ్వరరావు గారే. ఎట్టాగా ఉన్నది ఓలమ్మి, ఆ పాటలే వేరు, ఆ యాక్షనే వేరు. పౌరాణిక చిత్రాలలో నటించాలంటే ఎన్టీ రామారావు తర్వాతే, కుటుంబ కథా చిత్రాలు నటించాలంటే శోభన్ బాబు తర్వాతే, అన్నిటినీ ఆల్రౌండర్గా నటించాలంటే కృష్ణ గారి తర్వాతే. కళ్ళతోని బెదిరించాలంటే పిడిగుద్దులు గుద్దకపోయినా కానీ ఆయన కళ్ళు ఎర్ర చేస్తే చాలు అవతల మనిషి ఎసంటోడైనా సరే బాబులు గారి దెబ్బరా ఇది. కృష్ణరాజు గారు అంతటి అగ్ర హీరోలను మరిపించే విధంగా డాన్స్ చేస్తూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక మెట్టు ఎదుగుతూ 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 ఇంట్లో రామయ్య, ఈదులో కృష్ణయ్య ఇసంటి ఎన్నో సినిమాలని చేసి ఇప్పుడు మెగాస్టార్, ఇంట్లో రామయ్య, ఈదులో కృష్ణయ్య, దొంగ మొగుడు, మంచి దొంగ, యముడికి మొగుడు ఇసంటి సూపర్ హిట్ సినిమాలు చేసి supreme hero, dynamic hero, megastar ఈ స్థాయికి ఎదిగి పద్మభూషణ్, పద్మవిభూషణ్, డాక్టరేట్ ఇసంటి ఎన్నో ఎన్నో అవార్డులు తీసుకొని ఆయన మెగాస్టార్గా నిలబడ్డారు. చిరంజీవి గారు ఒకసారి, చిరంజీవి గారు కాదు, భరద్వాజ గారు ఒకసారి చెప్పారు, డైరెక్టర్ భరద్వాజ, ఏదో సినిమా అది, ఆ సినిమాలల్లా చిరంజీవి గారి క్యారెక్టర్, అది మన భరద్వాజ గారు డైరెక్టర్ అంట ఆ సినిమాకి. ఆ క్యారెక్టర్ చేసేటప్పుడు చిరంజీవి గారికి కాస్ట్యూమ్స్ అనేది లేదండి, ఒంటి మీద బట్టలు అసలు ఆ షూటింగు అంటే ఆ క్యారెక్టర్కి ఆ ఒంటి మీద ఆయన వేసుకున్న సొక్కాకి కరెక్ట్ అవ్వట్లేదట. అనుకున్న టైంలో భరద్వాజ గారిని ఒక మాట అడిగిండట. అంటే భరద్వాజ గారిని అన్నయ్య అని పిలుస్తాడు ఆయన. అన్నయ్య అని అన్నాడు. ఏంది చిరంజీవి అని భరద్వాజ గారు అంటే, ఏమనుకోకపోతే నీ సొక్కా నాకు ఇస్తావా అన్నాడు. అదేంటి మరి నా సొక్కా నీకు ఇస్తే మరి నేనే వేసుకోవాలంటే, నా సొక్కా వేసుకున్నా ఈ క్యారెక్టర్కి ఈ సొక్కాకి అసలు సూట్ అవ్వట్లేదు, కాబట్టి నీ సొక్కా అనేది నేను వేసుకొని యాక్టింగ్ చేస్తానని చెప్తే సరే. ఈ అసలు ఇతనికి ఏం అర్థం కాలేదంట భరద్వాజ గారికి, అదేంది నా ఒంటి మీద సొక్కా అయితే ఎట్లా అని చెప్పిన తర్వాత అన్నాడట. ఆయన కానీ ఆయన బ్రతిమలాడి ఆ సొక్క వేసుకున్న షర్టు తీసుకొని చిరంజీవి గారు వేసుకొని, చిరంజీవి గారు వేసుకున్న షర్ట్ అనేది మళ్ళీ భరద్వాజ గారికి ఇచ్చిన తర్వాత ఆ దగ్గర దగ్గర అదే సొక్క వేసుకుని 3 రోజుల దాకా షూటింగ్ చేసిండారు. అంటే అంత ఒక యాక్టింగ్ చేయాలైనా ఒక అంత ఆతృత, అంత క్రమశిక్షణ, డబ్బు లేకపోయినా సరే అంత క్రమశిక్షణ. మన జీవితంలో ఏ కష్టాలు వచ్చినా కానీ నాకే వస్తున్నాయి ఏంటి కష్టాలు, నేనే ఇబ్బంది పడుతున్నా, ప్రపంచంలో ఎవరికి లేని కష్టాలు ఎందుకు వస్తున్నాయని చెప్పి ఎవరు అనుకున్నా ఆ రోజుకు ఆ రోజు డ్రాప్ అయిపోతున్నాను. అది చిరంజీవి గారి దగ్గర నుంచి నేర్చుకోవాలి, ఆయన ఇన్స్పిరెన్స్గా తీసుకోవాలి. ఈ రోజున చిరంజీవి గారు ఉండబట్టే పవన్ కళ్యాణ్ గారు అంటే ఏంటో తెలిసింది. ఒక పవన్ కళ్యాణ్, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని తెలిసింది. చిరంజీవి గారే సినిమా ఇండస్ట్రీకి రాకపోతే పవన్ కళ్యాణ్ గారు ఎవరికి తెలిసేది? నాగేంద్ర బాబు అంటే ఎవరికి తెలిసేది? రామ్ చరణ్ అంటే ఎవరికి తెలిసేది? కేవలం ఇది చిరంజీవి గారే వీరందరికీ కూడా దారేసింది చిరంజీవి. సినిమా ఇండస్ట్రీకి పరిచయం చిరంజీవి అయ్యి ఈ ఫ్యామిలీని కూడా పరిచయం చేసింది. లేకపోతే ఎవరికి తెలవదు. ఇది మాత్రం ఒప్పుకోవాల్సిన విషయం. పవన్ కళ్యాణ్ గారే అన్నారు ఒకసారి, చిరంజీవి గారు లేకపోతే మేము ఎక్కడి నుంచి వచ్చామని. చిరంజీవి గారి గురించి కూడా చాలా అసలు చెవులు బద్దలైపోయేంత విమర్శలు ఆయన ఎదుర్కొన్నారు జీవితంలో. ప్రజాసేవ చేద్దామని చెప్పి ఒక పార్టీ పెట్టింది. ఆయనకి 72 లక్షల ఓటర్స్ ఆయన నమ్మి ఓటేశారు. 18 మంది ఎమ్మెల్యేలు గెలిచింది. జనాలు ఆయన ఆదరించారు. కానీ ఏ కారణం చేతనో పార్టీలు అనేది విలీనం చేసి కాంగ్రెస్ పార్టీలో ఆయన జాయిన్ అయిపోయారు. ఆయన ఒక పదవి అనేది తీసుకున్నారు కేంద్ర మంత్రి గారు. చివరకు ఒకటే అనుకోండు, ఈ రాజకీయ విమర్శలకు ఈ రాజకీయం అనేది మనకు విమర్శ. ఎందుకంటే అతను సున్నితమైన మనస్తత్వం గలవారు. సున్నితంగా ఉంటే రాజకీయంలో పనిచేయరు. అనాలన్నా అనాలా, పడాలన్నా పడాలా. ఇతను ఒకరిని అనలేడు, చెడ్డగా విమర్శించలేడు. నాకు ఇది సూటు కాదని చెప్పేసి వదిలేసిండు. ఆమె వదిలేసి మళ్ళీ సినిమా ఇండస్ట్రీకి వచ్చి నెంబర్ 1 స్థానంలో నిలబడింది. చిరంజీవి గారు అంటే దాసరి నారాయణ గారి తర్వాత చిరంజీవి గారు, దాసరి నారాయణ గారు లేరు కాబట్టి ఆ స్థానం అనేది చిరంజీవి గారే పూర్తి చేయాలి. ఆ విధంగా ఉన్న చిరంజీవి గారికి కొంతవరకు డ్యామేజ్ చేద్దామని చెప్పి ఎవరైతే అసలు నాకు అదే అర్థం కాదు, ఎవరైతే జనాల్లో కొద్దిగా జనాలకు సేవ చేద్దామని చెప్పి చూస్తారో వాళ్ళ మీదే పూల వర్షం అయితే కురవదు, రాళ్ల వర్షమే కురిసేటట్టుంది. రాళ్ల వర్షమే కురిసింది. ఆయన రక్తం లేని వారికి బ్లడ్ అందిద్దామని చెప్పి ఆయన బ్లడ్ బ్యాంక్ పెడితే బ్లడ్ అమ్ముకుంటుండు అని చెప్పి విమర్శలు చేశారు. బ్లడ్ అమ్ముకోవాల్సిన అవసరం ఆయనకి ఏమనుందా? ఆయన రాజకీయంలో ఉన్నప్పుడు పార్టీ పెట్టినప్పుడు బ్లడ్ అమ్ముకుంటుండు. ఇసంటి మాటలు పడి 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 ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే ఎదుర్కొంటున్నారో విమర్శలకి, ఆయన కూడా ఆ విధంగా ఎదుర్కొన్నారు. నెక్స్ట్ ఆ పాత్ర అనేది ఎవరు భర్తీ చేస్తున్నారంటే పవన్ కళ్యాణ్. అయితే అదే చిరంజీవి గారు అప్పటి నుంచి పార్టీ ఉన్నట్లయితే ఇప్పుడు ఇవాళ జనసేన పార్టీ అనేది అసలు ఉండాల్సిన అవసరం పెట్టే అవకాశం అనేది ఉండేది కాదు. చిరంజీవి గారి పార్టీ పెడితే పవన్ కళ్యాణ్ గారికి పార్టీ పెట్టరు, అదే పార్టీలో ఉండేవారు. ఇప్పుడు ప్రత్యామ్నాయ పార్టీగా ఎదిగే టీడీపీకైనా జనసేన వైసీపీకైనా పోటీనిచ్చే పార్టీ అయ్యేది, అధికారంలోకి వచ్చేది. సరే, అవన్నీ పక్కన పెట్టేస్తే చిరంజీవి గారి మనస్తత్వం అనేది ఎలా ఉంటుందంటే, పవన్ కళ్యాణ్ గారి మనస్తత్వం ఎట్లాంటిదో చిరంజీవి గారి మనస్తత్వం కూడా అలాంటిదే. ఎందుకంటున్నానంటే కరోనా టైంలో సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వర్కర్స్ ఎంతమంది అయితే ఉండరో బయటికి వచ్చే పరిస్థితులు కరోనా టైంలో లేవు కాబట్టి ప్రతిరోజు వాళ్ళకి ఆర్థికంగా ఆకలితోనే ఉన్న ప్రతి ఒక్కరికి నేనున్నానంటూ చిరంజీవి గారు వాళ్ళకి ప్రతిరోజు భోజనాలు పెట్టేవాళ్ళు. ప్రతిరోజు వాళ్ళకి ప్రతి పూట భోజనాలు పెట్టి వాళ్ళని ఆదుకున్నారు, ఆకలిగా ఉన్న వారిని చూసి. అదే కాకుండా కరోనా టైంలోనే 30 కోట్ల రూపాయలు, 1 కోటి కాదు 2 కోట్లు కాదు, 30 కోట్ల రూపాయలు ఆయన సొంత డబ్బు ఖర్చు పెట్టి ఆక్సిజన్లు పంపించిండు. ఇటు బ్లడ్ బ్యాంక్, అటు సినిమా ఇండస్ట్రీలో ఉన్న వర్కర్లకి భోజనాలు పెట్టడం, అటు ఏమన్నా ఆపదలో ఉన్న వాళ్ళకి, కరోనా వచ్చేసేసి ఆపదలో ఉన్న వాళ్ళకి అంటే కొన్ని కొన్ని బయటికి రాలే, అన్నీ చెప్పుకోరు కదా, కొన్ని కొన్ని బయటికి అనేది రావు. ఊపిరితిత్తులు చెడిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సొంత డబ్బు ఇచ్చేసేసి వాళ్ళు బాగు చేయించిండు. ఆ చిరంజీవి గారు ఆ ఫ్యామిలీ ఏంటంటే ఒకరికి సాయం చేసినా కానీ చెప్పుకోదు. అంటే మీడియా వాళ్ళు తెలుసుకొని ఒకరి నుంచి ఒకరికి ఇలాగ బయటికి రావడమే తప్ప ఎక్కువ శాతం అనేది చెప్పుకోరు అన్నమాట. అంత సాయం చేసి కరోనా టైంలో ఆ విధంగా ఆదుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఆయన వంతు సాయం ఆయన చేసిండు. అయినా సరే పవన్ కళ్యాణ్ గారు పార్టీ అయినా సరే పవన్ కళ్యాణ్ గారు ఆయనకు తోచినంత సాయం చేస్తూ ప్రజల్లోకి వెళ్దామని చెప్పి వెళ్తే ఆయన కరోనా వచ్చింది. ఇటు పవన్ కళ్యాణ్ గారు అటు చిరంజీవి గారు రెండుసార్లు కరోనా వచ్చింది. ఈ విధంగా ఎన్నో సేవలు అందించి ఆయన వంతు సాయంగా ఈ స్టేజ్ నుంచి ఆయన ఇప్పుడు మెగాస్టార్ అయ్యారు. మెగా ఫ్యామిలీ, అతని కుటుంబం నుంచి నాకు తెలిసి ఒక 8 మందో 9 మందో హీరోలు వచ్చారు. అదే మెగా ఫ్యామిలీ. ఇలా చెప్పుకుంటూ పోతే చిరంజీవి గారి గురించి ఎన్నో ఉన్నాయి. ముందు ముందు ఇట్లాగే ఆయన కుటుంబం సేవ చేయాలని, జీవితాంతం ఆయన సినిమాలు చేస్తూనే ఉండాలని, అతని మెగా అభిమానుల్ని ఆదరించాలని, అటు పవన్ కళ్యాణ్ అభిమానులు, ఇటు మెగా అభిమానులు, ఈ కుటుంబాలు ఎప్పుడైనా ఒకటే. ఈ మెగా అభిమానులు పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా ఎప్పుడైనా ఒకటే. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వేరే సబ్జెక్ట్తో వస్తా. నమస్తే.